ఈరోజు మనకు కావాల్సింది శ్రద్ధగా పనిచేసేవాళ్ళు అనగా నువ్వు పనిచేస్తున్న చోట నీ పై అధికారి నిన్ను బట్టి సంతోషించాలి ఉదాహరణ యోసేపును ఫొచ్చేఫరు అనేటటువంటి ఒక శతాధిపతి తన ఇంట్లో పనివాడిగా పెట్టుకున్నాడు యోసేపు నాకు యహోవా తోడై ఉండే నువ్వు గనుక అతడు చేసినదంతయు అతని చేతి ఉందూ యహోవా సఫలీకృతం చేశాను యహోవా అతనికి తోడై ఉండెను అతడు మాట చూసారా కొంత కాదు అతడు చేసినదంతయు అతని చేతిలో యహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు తన ఇంటి అంతటి పైన యోసేపును విచారణకర్చగా నియమించి తాను కలిగి ఉన్నదంతయు కూడా అతని చేతికి అప్పగించను యోసేపు ఏ పని చేసినా సరే దేవుడు యోసేపును దీవించాడు కారణం తెలుసా యోసేపు నాకు యహోవా తోడై ఉండెను ఈరోజు నువ్వు జ్ఞానం కలిగి పని అని అనంటే అనుభవం కలిగి పని చేయాలి అనంటే ప్రతిఫలం పొందుకునే పని చేయాలి అనంటే నువ్వు కష్టపడాలి నువ్వు ప్రయాసపడాలి ఇతరుల కంటే ఎక్కువగా కష్టపడాలి ఒకరోజు ఉద్యోగం చేసి ఒకరోజు ఉద్యోగం మానేయటం ఒకరోజు పనిలోకి వెళ్ళి మరొక రోజు పనిలోకి వెళ్ళడం వెళ్ళడం మానేయటం ఇది మంచి పనివాడి యొక్క లక్షణము కానే కాదు ఉద్యోగ అవకాశాలు అని చెప్పి యాడ్ ఇచ్చాడు చాలామంది వచ్చారు వాళ్ళను ప్రశ్నిస్తూ ఉన్నాడు ఆ వాళ్ళ జవాబులు చెప్తూ ఉన్నారు ఒక క్యాండిడేట్ వచ్చాడు ఆ క్యాండిడేట్ని అడిగాడు అయ్యా నేను నీకు ఉద్యోగం ఇస్తే నువ్వేం చేస్తావు అని అడిగాడు ఈ వచ్చిన ఇంటర్వ్యూకి వచ్చిన వాడు ఏమన్నాడో తెలుసా హాయిగా పడుకుంటానండి అన్నాడు ఏం చేస్తాడంటే ఉద్యోగం ఇస్తే హాయిగా పడుకుంటానండి అన్నాడు ఏ మనిషిపోయా నువ్వు నేను నీకు ఉద్యోగం ఇస్తే ఏం చేస్తావు అని అంటే హాయిగా పడుకుంటానంటావేమిటాయా నీకు ఉద్యోగం ఇస్తుంది పడుకోవడానికా సార్ నేను చెప్పినటువంటి సమాధానంలో లోతైన అర్థం ఉంది అర్థం చేసుకుంటే అర్థం చేసుకోండి మీకు అర్థం అవుతుంది ఏమిటో అంత అర్థం నాకు ఉద్యోగం ఇచ్చి చూడండి నేను ఎంత హాయిగా పడుకుంటానో అదేనయ్యా నేను నీకు ఉద్యోగం ఇస్తుంది నువ్వు హాయిగా పడుకోవడానికి కాదు కదా కానీ మీరు నాకు ఉద్యోగం ఇచ్చి చూడండి నేను ఎంత హాయిగా పడుకుంటానో ఒక్క వన్ మంత్ చూడండి మీకేం అర్థం అయిపోతుంది నేను చెప్పేటటువంటి జవాబులో నా లోతైన అర్థం ఏమిటో వీటితో కాస్త తెలివిగా ఉన్నాడు కొంత స్మార్ట్గా ఉన్నాడు వీడి సమాధానం కూడా చాలా డిఫరెంట్గా ఉంది చూద్దాం ఏం చేస్తాడో అని చెప్పి ఉద్యోగం ఇచ్చాడండి మళ్ళీ ఎవరైనా ఉన్నారా ఉద్యోగం ఇస్తే హాయిగా పడుకునేవాళ్ళు ఉన్నారా అండి ఆ సీట్లోకి వెళ్తారు ఆ తలకే ఆ సీటు కానిస్తారు అంతే ఇంకా ఈ ముట్టెత్తుతారు పైకి గురకే గురక సింహం మగసింహం కొంతమంది అయితే ఆడసింహాలు మరికొన్ని ఉన్నారా మన మధ్య ఉద్యోగం చేయాల్సిన చోట పడుకునేవాడు నిద్రపోయేవాళ్ళు సరే జాగ్రత్తగా వినండి అతడు చేరిన మరుసటి రోజే మరుసటి రాత్రి భయంకరమైనటువంటి గాలి తుఫాను భయంకరమైనటువంటి భారీ వర్షం ఒకేసారిగా ఉలికి పడ్డాడు యజమాని గబగబా బయటకు వచ్చాడు గాలి వర్షం తుఫాను అయ్యో అయ్యో పోయిన వారమే పంటలు కోసాం ఆ ధాన్యం కప్పారో లేదో పరదాలు కప్పారో లేదో పశువులు పొలంలోనే ఉండిపోయినాయేమో వాటిని చావిడిలోకి తీసుకొచ్చారో లేదో ఆ ట్రాక్టర్లు ఏమైపోయినాయో ఈ పనివాళ్ళు ఏమైపోయారో అని చెప్పి గబ్బ గబ్బా గబ్బా ఉన్నాడుగా ఒక సహోదరుడు కొత్తగా తీసుకున్నాడు ఉద్యోగంలోకి వెళ్ళి తలుపు కొట్టాడు తలుపు కొడితే నిద్రపోతూ ఉన్నాడండి హాయిగా నిద్రపోతూ ఉన్నాడండి యజమాని వెళ్ళి తలుపు కొడితే నెమ్మదిగా ఏంటి సార్ అన్న అనవసరంగా ఇప్పుడు డిస్టర్బ్ చేశారు ఏమైంది ఇప్పుడు అని అంటే ఏమైందంటావుట ఉరుములు మెరుపులు గాలి తుఫాను మన ఎస్టేట్ సంగతి ఏం చేశావు ఉద్యోగం ఇస్తే నువ్వు ఏం చేసావు సార్ మీరు ఉద్యోగం ఇచ్చినప్పుడు నువ్వు చెప్పావు కదా సార్ ఏం చెప్పావు నేను హాయిగా పడుకుంటానని కాబట్టి నేను హాయిగా పడుకున్నాను సార్ మీకు మీరేమనుకో ఒక మాట సార్ చెప్పండో మీరు కూడా హాయిగా పడుకోండి సార్ ఒకే పనికి మనోడా తుఫాన్ రా భారీ వర్షం రా నీకెలా ఎలా నిద్ర పట్టిందిరా నన్ను నేను నిద్రపోమ్మంటున్నావురా రా బయటికి నేను ఒకసారి పడుకున్న తర్వాత ఇంకా బయటకు వచ్చే ప్రసక్తి లేదు సార్ నేను చెప్పా ముందే నేను హాయిగా పడుకుంటానని ఓరి దుర్మార్గుడా నిన్ను తీసుకున్నాను తీసుకోక తీసుకోక అని చెప్పి ఈ యజమాని గబగబ గొడుగు వేసుకుని పొలానికి వెళ్ళిపోయాడండి అలా పొలానికి వెళ్ళిపోతే ప్రతి ధాన్యపు కుప్ప మీద చక్కగా పాలిథిన్ కవర్స్ పరిచిపెట్టి ఉన్నాయి వర్షం భయంకరంగా పడుతుంది కానీ ధాన్యానికి ఏమీ కా పశువులు పశువులు ఎక్కడా ఆ పశువులన్నీ కూడా చక్కగా చావిడిలో కట్టబడి ఉన్నాయి ట్రాక్టర్లన్నీ కూడా ఉండాల్సినటువంటి ఏరియాలో చక్కగా నిలబెట్టబడి ఉన్నాయి ఎక్కడ చూసినా సరే అంత చక్క పెట్టి చక్క పెట్టి ప్రశాంతంగా ఉంది అర్థమైంది అంటనే ఉన్నాడు నా సమాధానంలో లోతైన భావం మీకు అర్థమవుతుంది అని చెప్పి మళ్ళా వెళ్ళాడు ఏమయ్యా నువ్వు చెప్పిన సమాధానం ఆ రోజు నాకు అర్థం కాలేదు కానీ సార్ ఈరోజు మీకు అర్థమైందా బాగా అర్థమైందయ్యా నువ్వు హాయిగా పడుకో నేను కూడా హాయిగా పడుకుంటాను వాడు చెప్పింది ఏమిటయ్యా అంటే మీరు నాకు పని ఇచ్చి చూడండి మీరు హాయిగా పడుకుంటారు నాకు ఇచ్చిన పనికి న్యాయం చేసి నేను కూడా హాయిగా పడుకుంటాను సహోదరులు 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 కొంతమందికి పని ఇస్తే ఇచ్చినోడు పడుకోడు పొందుకున్నోడు పడుకోడు వీళ్ళు పనికొచ్చేవాళ్ళు కాదు పనికి మళ్ళిన వాళ్ళు నిన్నెవరైనా నమ్మి నీకు ఒక బాధ్యత కానీ పని కానీ అప్పగిస్తే ఇచ్చినటువంటి వ్యక్తికి ప్రశాంతతనివ్వు ఆ పని ఇచ్చినటువంటి వ్యక్తికి నెమ్మదినివ్వు అతన్ని చెప్పగలగాలి అయ్యా నువ్వు వచ్చి పని చేయడం మొదలు పెట్టినప్పుడు అప్పటి నుంచి నేను ప్రశాంతంగా పడుకుంటున్నాను అయ్యా లేకపోతే అర్ధరాత్రులు ఫోన్లు వచ్చినాయి కొంపలు మునిగిపోయినట్టుగా మాట్లాడేవాళ్ళు ప్రశాంతంగా పడుకోగలుగుతున్నాను అది అసలసిసలైనటువంటి జ్ఞానము కలిగి పనిచేసేవాని యొక్క తత్వం యోసేపును పనిలో పెట్టుకున్నప్పటి నుంచి ఆ ఫోతే ఫోర్ అయినటువంటి అధికారి ప్రశాంతంగా పడుకోవడం ప్రారంభించాడు కాబట్టి ఏం చేశాడో తెలుసా తన ఇంటి అంతటి పైన యోసేపును అధికారిగా చేసేసాడు యోసేపును కానీ అధికారిని చేస్తే నేను ప్రశాంతంగా పడుకోవచ్చు అడుగుతున్న నీ పైన నీ ఉద్యోగం ఇచ్చినటువంటి వాళ్ళు ప్రశాంతంగా ఉండగలుగుతున్నారా లేక నరకం అనుభవిస్తున్నారా సహోదరి సహోదరులు అనుభవం ఎలా వస్తుంది కష్టపడితే వస్తుంది నువ్వు కష్టపడకుండా అనుభవం రావడం సాధ్యం కాదు జ్ఞానంతో నువ్వు కష్టపడినప్పుడే సమస్యను పరిష్కరించగలగలుగుతావు ఈరోజు నువ్వు జ్ఞానం కలిగి పనిచేయాలని జ్ఞానం కలిగి నీ పై అధికారి పట్ల నమ్మకం పొందుకునే విధంగా నువ్వు పని చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు ఈరోజు ప్రార్థన చేసి ఒక మంచి నిర్ణయం తీసుకుందాం పరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి బహుశ్రేష్టమైన సూటి అయిన సందేశము ద్వారా మాతో మాట్లాడినందుకు నాయన మీకు స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ఇంట్లో జ్ఞానము చదువులో జ్ఞానము పనిలో జ్ఞానము మాకు అత్యవసరము జ్ఞానము కలిగి చదివిన చదువులో వచ్చేటటువంటి నాయన పరీక్షలను మేము విజయ జయించగలం కుటుంబంలో సమస్యలు వచ్చినా జ్ఞానము కలిగి కాపురం చేస్తే ఆ సమస్యలను జయించగలం పనిలో సమస్యలు వచ్చినా జ్ఞానాన్ని మేము కలిగి ఉన్నట్లయితే వాటిని పరిష్కరించుకోగలం నాయనా అడుగుతున్నా నీ జ్ఞానం మాకు దయచేయండి వివేకం దయచేయండి కష్టపడి చదివే కష్టపడి గృహాన్ని నిర్మించుకునే కష్టపడి పనిచేసే మనస్తత్వం మాకు దయచేయండి ఎస్ఐ పేరటి వేడుకుంటున్నాం తండ్రి ఆమెన్